ఎన్నికలకు అతి తక్కువ సమయం ఉంది. అటేమో వైసీపీ తరఫున అభ్యర్థులను వరుసపెట్టి ప్రకటించుకుంటూ పోతున్నారు. కూటమి తరఫున అభ్యర్థులను ప్రకటించడంలో చాలా ఆలస్యం అవుతుంది. క్యాడర్ అంతా కూడా గందరగోళానికి గురవుతుంది. అసలు ఎన్ని సీట్లు ఉంటాయి, ఏంటి ఉంటాయి, ఓన్లీ టీడీపీ జనసేన వెళ్తుందా లేదంటే bjp కూడా కూటమిలో కలిసి వచ్చి పోటీ చేస్తారన్నది క్లారిటీ లేదు. ఆలస్యం అయితే మీకే ఇబ్బంది కదా సార్.
ఇబ్బంది ఏముందండి, ఏ ప్రతి కాన్స్టిట్యున్సీలోని యాస్పిరెంట్స్ అంతా ప్రజల్లో ఉండవలసిన అవసరం ఉంది. ఎవరి వర్క్ వాళ్ళు చేసుకోవాలి, అప్పుడు అధిష్టాన నిర్ణయాన్ని గౌరవించవలసిన అవసరం ఉంది. కానీ ఒకటి ఏంటంటే ఇవాళ మీరు ఏదైతే వాళ్ళ వైసీపీ చెప్తా ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ నువ్వు రేపు నేను ఇంకొక నెలలో మారుస్తూ ఉన్నారు. ఒక కుటుంబ పరిపాలనకే మీకు ఇంత ఎన్ని మంది మారుస్తూ ఉంటే ఆ రెండు మూడు రెండు కుటుంబాలు కలిసి అభివృద్ధి చేయాలనుకున్నప్పుడు, అంటే కుటుంబం మీన్స్ ఒక పార్టీలు, మరి అలాంటప్పుడు కొన్ని కొన్ని భేదాభిప్రాయాలు ఉంటాయి. ఒక ఇంట్లో అన్నదమ్ములకి పడదు, ఒక ఇంట్లో తల్లి అన్న చెల్లెలు పడతలేదు, తల్లి కూతురు పడతలేదు, తండ్రి కొడుకు తల్లి కొడుకులు పడతలేదు. దానికి ఏం ఆన్సర్ చేయలేం మనం. కాబట్టి ఏంటంటే నిర్ణయం లేట్ అయినప్పుడు కూడా ప్రజా నిర్ణయం స్పీడ్గా ఉంది. ఏమైనా ఉమ్మడి అభ్యర్థిని గెలిపిస్తాం అనేది ఆలోచనలో ఉంది కాబట్టి ఖచ్చితంగా అయినా ఇంకా ఆలస్యం చేయరు. నాకు తెలిసి ఒక ఫోర్ ఫైవ్ డేస్లో చెప్పే అవకాశాలు ఉన్నాయి. కళ్యాణ్ గారు నాలుగు రోజులు ఈ టూర్ అనంతరం అనౌన్స్ చేస్తారని తెలుస్తూ ఉంది. అదేవిధంగా bjp కూడా కొంత టైం అడిగింది కాబట్టి మరి వాళ్ళు కూడా కలిస్తే అకామిడేట్ చేయవలసిన అవసరం ఉంది. లేకపోతే ఏమవుద్దంటే మీకు టికెట్ ఇచ్చేసాను అన్న తర్వాత వాడిని తప్పుకోమంటే మళ్ళీ అక్కడ రాద్ధాంతం జరుగుతుంది. ప్రజారాజ్యంలో కొన్ని ఇన్సిడెంట్లు మనం చూసాం. కాబట్టి అన్ని ఆశ చూసి వ్యవహరించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇంకా టైం రెండు నెలలు గడువు ఉంది. ఈ రెండు నెలల కాలంలోనే ఖచ్చితంగా ఒక పది రోజులు ఐదు రోజుల్లో టికెట్లు మొదటి జాబితా రిలీజ్ చేయొచ్చు. అంటే అలా కూడా వైసీపీ ఇంకా సంపూర్ణంగా ఎక్కడ ఇవ్వలేదు. ఇవాళ అన్నీ పెండింగ్లో ఉన్నాయి. ఎవరిని ఎప్పుడు మారుస్తారో తెలియదు. ఇది ఎలా ఉందంటే ఇది మనం చెప్పాలంటే అండి, ఈ కుటుంబ పాలన అంటే ఇదే. ఇప్పుడు ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నప్పుడు ప్రజలు ఎన్నుకోబడిన వ్యక్తులు మాత్రమే మనం వాళ్ళ అధి అధికారాన్ని ఇవ్వాలి, వాళ్ళే పరిపాలన చేయాలి. కానీ అలా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు కాదంటే వాడిని తీసేయడం ఇంకొకటి పెడతాం. ఒక మినిస్టర్ ఉండగా అక్కడ ఇన్ఛార్జిని పెట్టడం, ఒక ఎమ్మెల్యే ఉండగా ఒక ఇన్ఛార్జిని పెట్టడం, ఒక ప్రెసిడెంట్ ఉండగా అక్కడ వాలంటీర్ని పెట్టడం, ఇవన్నీ ఏంటంటే పోటీ సంస్థలను తయారు చేసి రాజ్యాంగానికి విరుద్ధంగా తయారు జరుగుతుంది ఇక్కడ. ఇప్పుడు మీరు సేవ చేయడానికి పెట్టారన్నారు, కానీ అధికారం చెలాయిస్తూ ఉన్నారు. సో ఇలాంటి అంబేద్కర్ గారి రాజ్యం రాజ్యాంగానికి ఎక్కడ కూడా విలువ లేకుండా పోతుంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ఓటు ద్వారానే రాజ్యాంగ అధికారం సాధించాలి. మరి అలాంటిది ఇప్పుడు ఇవాళ అధికారులు నియమించే పరిస్థితులు, అధికారులు నియమిస్తే తప్పులేదు, ఎవరైతే ప్రజలతో ఎన్నుకోబడిన వ్యక్తులు అధికారాన్ని నియమిస్తే తప్పులేదు. అసలు అధికారులు కాకుండా రాజకీయ నాయకులే మార్చకుండా పోతే ఇది ప్రజాస్వామ్యం అవుద్దా అని నేను అడుగుతాను.